SHOAP-TV ఛానల్ని వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా మరొక్కసారి నా యొక్క కృతజ్ఞతలు తెలియపరచుకుంటున్నాను. ఈరోజు ఎప్పటిలాగే తెలుగు చలనచిత్ర పరిశ్రమలో అతిరథ మహారథులైనటువంటి దర్శక నిర్మాతలు కానీ, నటులు కానీ, సాంకేతిక నిపుణులు కానీ వారి గురించి మాట్లాడే ప్రయత్నంలో భాగంగా కొందరు ప్రముఖుల గురించి వారి యొక్క నట ప్రస్థానంలో కొన్ని మైలురాళ్లుగా చెప్పబడేటటువంటి ఆ చిత్ర సన్నివేశాల గురించి మీకు నేను తెలియపరచుకోవడం జరిగింది. కానీ నేడు భారతీయ చలనచిత్ర రంగంలో ఒక చిత్రాన్ని కళాత్మక విలువలు కలిగి సంగీత నృత్య ప్రధానాంశములుగా తీసుకొని శృంగారానికి ప్రకృతిని అలంకరణ చేసి మహోన్నతమైనటువంటి స్థాయిలో ప్రపంచ స్థాయిలో ఎన్నో అద్భుతమైన గొప్ప చిత్రాలను మనకు అందించినటువంటి దర్శకులు v.santharam గారు. v.santharam గారు హిందీ, మరాఠీ చిత్రాలలో ఆద్యులు, ఆరాధ్యులు, పూజ్య దర్శకులు. ఎందుకు చెప్తున్నామంటే మన భారతీయ చలనచిత్ర పరిశ్రమలో మొట్టమొదటి చిత్రం నిర్మించినటువంటి రాజా హరిశ్చంద్ర చిత్రాన్ని నిర్మించినటువంటి దాదాబాయి ఫాల్కే వారు మనకు మన భారతీయ చలనచిత్ర కళారంగానికి ఆద్యులు, ఆరాధ్యులు. వారి పేరుడు కూడా భారతీయ చలనచిత్రంలో నైపుణ్యం కలిగినటువంటి వారికి దాదాసాహెబ్ ఫాల్కే అవార్డులను మన భారత ప్రభుత్వం అందిస్తూనే ఉంది. వారికి అనుసంధానంగా మరాఠీ చిత్రంలో తొలి మూకీ చిత్రం నిర్మించినటువంటి దాదాబాయి ఫాల్కేకి అనువంశీకునిగా మరాఠీ చిత్రంలో తొలి టాకీ చిత్రం అయోధ్య రాజా చిత్రాన్ని నిర్మించినటువంటి నిర్మాత దర్శకుడు, స్టూడియో అధినేత v.santharam గారు. v.santharam గారు 1921లో సురేఖ హరణ్ అనేటటువంటి మూకీ చిత్రంలో శ్రీకృష్ణుని పాత్ర ద్వారా పరిచయమయ్యి కొన్ని కొన్ని చిత్రాలలో వారు నటించి, ప్రత్యేకించి షావుకారి అనేటటువంటి చిత్రంలో ఒక రైతుగా రైతు పాత్రను కూడా ధరించడం జరిగింది. అయితే v.santharam గారు నటుడు, నిర్మాత, దర్శకుడిగా చెప్పుకునే ముందు అసలు భారతీయ చలనచిత్ర పరిశ్రమలో కొంతమంది ప్రముఖ వ్యక్తుల గురించి చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వారు బెంగాలీ చిత్ర పరిశ్రమలో ప్రముఖంగా సత్యజిత్ రే, మృణాల్ సేన్, రిత్విక్ ఘటక్, తపన్ సిన్హా, బిమల్ రాయ్ లాంటి ప్రముఖ దర్శకులు ఎందరో గొప్ప చిత్రాలను నిర్మించారు. అదేవిధంగా తమిళంలో కె బాలచందర్, భారతీయ రాజా, కెఎస్ గోపాలకృష్ణ లాంటి వారు సామాజిక ప్రేమ ఇతివృత్తంతో కలిగినటువంటి చిత్రాలను కూడా నిర్మించారు. అదేవిధంగా మన తెలుగులో ప్రముఖ దర్శకులు కె విశ్వనాథ్, బాపు గారు, దాసనారాయణరావు గారు, రాఘవేంద్రరావు గారు లాంటి ప్రముఖ దర్శకులు కూడా ఎన్నో గొప్ప చిత్రాలను అందించారు. అయితే భారతీయ చలనచిత్ర రంగంలో దర్శకులు ఎందరు ఉన్నప్పటికీ కూడా ప్రముఖంగా సంగీత నృత్య ప్రధానాంశాలుగా తీసుకొని కళాత్మకమైనటువంటి విలువలను ఆ చిత్రానికి అద్ది ఒక దృశ్యకావ్యంగా అందించినటువంటి చిత్రాలు చాలా ఎక్కువ ఉన్నాయి. ఆ ప్రభావం మన తెలుగు చలనచిత్ర పరిశ్రమ మీద కూడా ప్రబలంగా బలంగా పనిచేసిందనేటటువంటి విషయాన్ని మీకు మరొకసారి తెలియపరచుకుంటున్నాను. ఏమిటి తెలుగు చలనచిత్ర పరిశ్రమ మీద v.santharam గారి యొక్క అంత ప్రబలమైనటువంటి వారి యొక్క స్పర్ధత ఏ విధంగా పనిచేసింది అంటానికి ఒకటి, కె విశ్వనాథ్ గారు నిర్మించిన చిత్రాలలో శంకరాభరణం, స్వాతిముత్యం, సప్తపది లాంటి ఎన్నో సంగీత భరత నృత్య కావ్యాలను తీసిన దానికి ఇన్స్పిరేషన్ v.santharam గారు దర్శకత్వం వహించినటువంటి చిత్రాలలో ఝనక్ ఝనక్ పాయల్ బాజే మహోన్నతమైనటువంటి చిత్రం, అంతర్జాతీయంగా పేరు ప్రఖ్యాతులు తెచ్చిపెట్టినటువంటి చిత్రం. రెండవ చిత్రం నవరంగ్. నవరంగలో మహీపాల్, సంధ్య అంటే శాంతారాం గారి యొక్క సతీమణి ప్రముఖ నటి సంధ్య గారు ఆ చిత్రంలో నటించారు. మరొక చిత్రం జైళ్ళు యొక్క వృత్తవృత్యంలో ఖైదీల యొక్క పాత్రలనే తీసుకొని సామాజిక ఇతివృత్తంలో నేరస్తుల యొక్క మనోభావాలు, వాటి యొక్క పరిణామ క్రమాలను కూడా మనకి తెలియపరిచినటువంటి మరొక చిత్రం నందమూరి తారక రామారావు గారు నటించినటువంటి మాదయంగా చిత్రం చేశారు. మరొక చిత్రం v.santharam గారు మరాఠీ హిందీలో తీసినటువంటి ఆద్మీ అనే చిత్రాన్ని మన తెలుగులో వచ్చిన కోడలు నచ్చిందనేటటువంటి చిత్రంగా ప్రముఖ దర్శకులు డి యోగానంద గారు, నందమూరి తారక రామారావు గారు నటించగా ఒక వేశ్య పాత్రలో కళాభారతి జమున గారు నటించడం జరిగింది. ఆ చిత్రంలో కానిస్టేబుల్ పాత్ర నందమూరి తారక రామారావు గారు నటించగా మరాఠీ హిందీ చిత్రంలో సాహు మోదక్ అనేటటువంటి నటులు ఆ పాత్ర నటించారు. ఇక్కడ రామారావు గారి గురించి ఎలాగైతే చెప్పుకుంటున్నామో శ్రీకృష్ణుడు, రాముడు పౌరాణిక చిత్రాలను నటించి వెండితెర ఇలవేల్పుగా కీర్తింపబడ్డారో సాహు మోదక్ గారు కూడా సుమారుగా హిందీ మరాఠీ చిత్రాలలో 30 చిత్రాలలో పౌరాణిక చిత్రాలలో వివిధ పాత్రల్లో ఎక్కువగా శ్రీకృష్ణుడి పాత్రలు చేయటం జరిగింది. ఆ విధంగా సాహు మోదక్ గారు, నందమూరి తారక రామారావు గారు కూడా దగ్గర కొన్ని సంబంధాలు కలిగి ఉన్నాయి. మరొకటి విషయం, స్త్రీ అనేటటువంటి చిత్రాన్ని, అంటే స్త్రీ అనే చిత్రం ఇతివృత్తం శకుంతల. అంతకుముందు 1943లో శాంతారాం గారు శకుంతల చిత్రాన్ని నిర్మించడం జరిగింది. అందులో అలనాటి హిందీ నటులు చంద్రమోహన్ గారు, శాంతారాం గారు సతీమణి జయశ్రీ గారు కూడా నటించడం జరిగింది. ఈ స్త్రీ చిత్రం నిర్మించే ముందు v.santharam గారు మన ఆరాధ్య నటులు నందమూరి తారక రామారావు గారిని దుష్యంతుని పాత్రలో నటించమని కోరడం జరిగింది. కానీ వారు సున్నితంగా నేను నా తెలుగు భాషా చిత్రాల్లో మాత్రమే నటిస్తాను అని సున్నితంగా తిరస్కరించడం జరిగింది. ఇదే విషయాన్ని ఒక సభలో దర్శకులు దాసనారాయణరావు గారు కూడా మనకి పత్రికా ముఖంగా కానీ సభాముఖంగా కానీ తెలియపరచడం అనేది ఒక ప్రత్యేకత. అయితే v.santharam గారు కొన్ని చిత్రాలు దర్శకత్వం వహించినటువంటి వాటిల్లో దో అంకే బారాహాత్, అది అంతర్జాతీయ చలనచిత్ర వాళ్ళు వెనిస్ ఫిలిం ఫెస్టివల్లో పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నటువంటి చిత్రం. మరొక చిత్రం దునియా, దునియా అనేటటువంటి చిత్రం, తరువాత అమృత మంథన్ అనేటువంటి చిత్రాలు ఆ రోజుల్లో 25 వారాలు ఒకే థియేటర్లో ఆడినటువంటి చిత్రాలుగా మనం పేర్కొనవచ్చు. మరొక చిత్రం పింజారా. ఆ పింజారా అనేటువంటి చిత్రం ఒకే థియేటర్లో 134 వారాలు ఏకగ్రీవంగా ఆడినటువంటి చిత్రం. అయితే ఇందులో ప్రముఖంగా చెప్పుకోవాల్సి వస్తే 3 పిక్చర్లు మాత్రమే మీకు మనవి చేసుకుంటాను. ఒకటి జనక్ జనక్ పాయల్ బజేలో ప్రఖ్యాత కథక్ నర్తకుడు డ్యాన్స్ మాస్టర్ గోపికృష్ణ గారు అందులో నటించడం జరిగింది. వారు పుట్టిన తేదీ ఆగస్టు 22వ తేదీ. మన మెగాస్టార్ చిరంజీవి గారి యొక్క పుట్టినరోజు కూడా ఆగస్టు 22వ తేదీ. ఆ విధంగా గోపీకృష్ణ గారు ఒక కొరియోగ్రాఫరు మరియు ఒక కథక్ నృత్య కళాకారుడిగా ఎంత ప్రాముఖ్యత ఉందో అంతటి ప్రాముఖ్యత మన తెలుగు చలనచిత్ర పరిశ్రమలో మన మెగాస్టార్ చిరంజీవి గారు కూడా ఉన్నదనేటువంటి విషయం మనందరికీ తెలిసినటువంటి విషయమే. తరువాత అమర్జ్యోతి అనేటటువంటి చిత్రం ప్రముఖంగా బాల్య వివాహాల మీద తీసినటువంటి మరొక చిత్రం. తరువాత వారి చిత్రాల్లో ప్రముఖంగా మనకి నవరంగ చిత్రంలో ఉన్నటువంటి పాటని ఆవాహై చంద్రమ పాటని అదే ట్యూన్ని తీసుకొని మనకు పూజాఫలంలో పగలే వెన్నెల జగమే ఊయల అనేటటువంటిది సాలూరు రాజేశ్వరరావు గారు ట్యూన్ చేయటం జరిగింది. మరొక పాట శాంతినివాసం చిత్రంలో కమ్ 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 కంగారు నీకేలని అనేటటువంటి ట్యూన్ని సి రామచంద్ర గారి యొక్క స్వరకల్పనలో ఆ చిత్రాల్లో చేస్తే మన తెలుగులో ఘంటసాల మాస్టర్ గారు అదే ట్యూన్ తీసుకుని చేయటం జరిగింది. మరొక చిత్రం సంతానం. సంతానంలో కూడా కోదండపాణి గారు మరియు జమునారాణి గారు కలిసి పాడినటువంటి సంతోషమేళ సంగీతమేళ పొంగి పొరలేను మనసీ వేళ అనేటటువంటి పాట ట్యూన్ కూడా మనం v.santharam గారి యొక్క చిత్రంలోనే మనం తీసుకోవటం జరిగింది. ఈ విధంగా సంగీతం కానీ పాటల్లో కానీ చిత్రాల యొక్క అరుణ కిరణంలాగా మన తెలుగు చలనచిత్ర పరిశ్రమలో కూడా అవి ప్రసారించాయనేటువంటి విషయాన్ని మీకు తెలియపరుచుకుంటున్నాను. నవరంగ చిత్రం కూడా దేవదాస్ కనకాల గారు, చంద్రమోహన్ గారు ప్రముఖ పాత్రలో సువర్ణ సుందరి అనేటటువంటి టైటిల్తో ఆ చిత్రాన్ని కూడా తీయటం జరిగింది. అంటే మొత్తంగా v.santharam గారు నిర్మాత, దర్శకుడు, నటుడిగా వారు చేసినటువంటి చిత్రాల ప్రభావము ఒక తెలుగు చలనచిత్ర పరిశ్రమకే కాదు, యావత్ భారతదేశం యొక్క చలనచిత్ర పరిశ్రమ మీద కళాత్మకమైనటువంటి విలువలను అద్ది కళాత్మకంగా మనకి తీర్చిదిద్దినటువంటి గొప్ప దర్శకులు v.santharam గారు. శాంతారాం గారి యొక్క కుమార్తె రాజశ్రీ నటి. ఆమె జితేంద్రను, రాజశ్రీని మొట్టమొదట హిందీ చిత్రంతో పరిచయం చేసినటువంటి ఘనత v.santharam గారికి దక్కుతుంది. ఆ చిత్రంలో జితేంద్ర ఒక శిల్పి, రాజశ్రీ ఒక నర్తకి. ఈ శిల్పికి ఇన్స్పిరేషను ఆ యొక్క రాజశ్రీ అంటే నృత్య కళాకారిణి ఇన్స్పిరేషన్గా జరుగుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే భారతీయ చలనచిత్ర పాటల చిత్రీకరణలో ప్రముఖంగా చెప్పుకోవాల్సి వస్తే ఆ పాటల చిత్రీకరణ, ఆ చిత్రీకరణలో ఉన్నటువంటి సంగీతము, నృత్యముతో ప్రకృతి అందాలను జోడించి ఎంతో మహాద్భుతంగా చిత్రీకరించినటువంటి పాటలు మనసుని కనుల నిండా మనకి ఎంతో ఆనందాన్ని కలుగజేస్తుంది. ఈరోజు ఈ విధంగా మనము భారతీయ చలనచిత్ర పరిశ్రమలో బహుముఖ ప్రజ్ఞాశాలి v.santharam గారి గురించి కొన్ని చిత్రాలలో కొన్ని మాటలు మీకు చెప్పడంలో నేను కృతకృత్యుని అయ్యానో లేదో మీ కామెంట్స్ రూపంలో తెలియపరచాలని మిమ్మల్ని మనసారా కోరుకుంటున్నాను. నమస్తే.